నమస్తే, నేను మీ vasala Laxminarayana. ఒకసారి మనం siricilla వైపు వెళ్దాం మిత్రులారా. siricilla లో ఏం జరుగుతుంది? siricilla విద్యుత్ సంస్థకు సంబంధించి ఒక వార్త వచ్చింది. అసలు ఏంది ఒకసారి చదువుదాం మిత్రులారా. ఇదేంటంటే మెయిన్ పేపర్లో కూడా వచ్చింది కదా, ఆంధ్రప్రభ మెయిన్ పేపర్లో వచ్చింది. ఏంటిది? చెస్ సంస్థకు మిత్రులారా, చెస్ సంస్థ అంటే siricilla విద్యుత్ సహకార సంస్థ, విద్యుత్ సంస్థ అన్నమాట. టెండర్ అంటే సంస్థకి టెండర్ పెట్టేశారని వార్త వచ్చింది. కోటి యాభై లక్షల పైగా కొనుగోలుపై అనుమానం, అక్కర లేకున్నా ఆర్డర్ చేశారని ఆరోపణ, లక్షల్లో గోల్మాల్, పాలక వర్గానికి సమాచారం లేకుండానే కొనుగోళ్లు, చెస్ చైర్మన్ chikkala rama Rao వ్యవహరిస్తున్న తీరుపై అనేక ఆరోపణలు వినిపిస్తున్నాయి. విద్యుత్ విద్యుత్ అవసరాల కోసం పరికరాలను కొనుగోలు చేయడం సహజమే, కానీ అయితే ఇక్కడ అవసరం లేకున్నా ఒక్కసారి ఇది ఏంది మిట్లారా అసలు siricilla లో ఉన్నటువంటి ఏంది అసలు siricilla ప్రజలారా, siricilla విద్యుత్ సంస్థ మీది, siricilla విద్యుత్ సంస్థ మీది, కొద్దిగా వినండి మీరు. చెస్ సంస్థకు టెండర్ పట్టేశారా? కోటి యాభై లక్షల పైగా కొనుగోలుపై అనుమానం, అక్కర లేకుండా ఆర్డర్ చేశారని ఆరోపణ, లక్షల్లో గోలుమాల్, పాలక వర్గానికి సమాచారం లేకుండానే కొనుగోళ్లు. ఇప్పటికే అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్న siricilla సహకార విద్యుత్ సంస్థ చెస్ చైర్మన్ chikkala rama Rao వ్యవహరిస్తున్న తీరుపై అనేక ఆరోపణలు వినిపిస్తున్నాయి. విద్యుత్ విద్యుత్ అవసరాల కోసం పరికరాలను కొనుగోలు చేయడం సహజమే, అయితే ఇక్కడ అవసరం లేకపోయినా అవసరం లేకపోయినా కమిషన్ దండుకోవడానికి అన్నమాట. అక్రమాలు జరిగాయని సందేహం కూడా కలుగుతుంది. ఈ తతంగం పైన కొందరు సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ విషయంలో అసలు ఏం జరిగి ఉంటుందనే తెలుసుకునే ప్రయత్నంలో విస్మయపరిచే అంశాలు వెలుగులోకి వచ్చాయి. చెస్ పరిధిలో అవసరాల కోసం కొన్ని పరికరాలను కొనుగోలు చేస్తారు. ఆరు ఆరు నెలల క్రితమే ఎత్తు రాడర్స్ ఎత్తు రాడర్స్ అంటే ఈ మనకు ట్రాన్స్ఫర్లు కానీ స్తంభాలు కానీ పెట్టేటప్పుడు దీని ఏంటిది మన ఎత్తు కోసం పెడతారు కదా, మన షాక్ కొట్టకుండా అట్లా అవి సంబంధించిన రాడర్లు ఇప్పటికే మిగిలి ఉన్నాయి. అంటే గతంలో కొనుగోలు చేసిన మిగిలి ఉన్నా సరే మళ్ళీ కొనుగోలు చేసిందట మన రామారావు ద్వారా. కొనుగోలుకు సంబంధించి కనీసం పాలకవర్గ తీర్మానం లేకుండా ఎలాంటి చలో గతంలో కొనుగోలు చేసిన వాటి విలువ ఒక్కొక్కటి పంతొమ్మిది వందల తొంభై రూపాయలు జిఎస్టీ కలుపుకొని ఉండగా ఈసారి నాణ్యత తగ్గిపోయి రేటు పెరిగి రెండు వేలు. ఇప్పుడు అంతా కాదు మిట్లారా, నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు siricilla లో ఉన్నటువంటి siricilla విద్యుత్ విద్యుత్ సహకార సంబంధించిన అంశం కాబట్టి siricilla లో సిరిసిల్ల విద్యుత్ సహకార సంఘంకి సంబంధించినటువంటి కరెంటు వాడేటువంటి, అంటే కరెంటు మీటర్ ఉన్నటువంటి ప్రతి ఇంటికి నేను దండం పెట్టి చెప్తున్నా. ఎందుకంటే చిక్కాల రామారావు గారి అక్రమాలు నేను ఒక్కొక్కటి బయట పెట్టడం మొదలు పెడితే ఈ వీడియో ఇరవై నాలుగు గంటలు పడుతుంది, ఇరవై నాలుగు గంటలు పడుతుంది. ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే ఈయన ఎట్లా మాట్లాడతా అంటే, నేను దొర, నన్ను ఎవడు ఏం చేస్తాడు, నేను దొరను, నన్ను ఎవడు ఏం చేస్తాడు అనే విధంగా మాట్లాడతాడు ఈయన. కాబట్టి నేను ఏమంటున్నా అంటే siricilla లో siricilla లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి దండం పెట్టి చెప్తున్నా, ప్రతి ఒక్కరికి దండం పెడుతున్నా. ఈ సంస్థ మీదన్నలు మీది, ఈ సంస్థను మీరు కాపాడుకోండి. ఈ చిక్కల రామారావు బీఆర్ఎస్ నాయకుడు కదా అని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం కదా అని చూడకండి. అన్ని పార్టీలకు ఖచ్చితంగా siricilla లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, మరీ ముఖ్యంగా అక్కడ నేత పరిశ్రమ ఉంది కాబట్టి ఇక్కడ నేత పరిశ్రమ యజమానులకు, నేత కార్మికులకు ఏం చెప్తున్నా అంటే, ఈ చిక్కల రామారావు కోట్ల రూపాయల బిల్లు అదనంగా వేస్తే మీరు ముప్పై లక్షలు నలభై లక్షల రూపాయలు వాళ్ళకు ముట్ట చెప్పి ఈ కాలుమకి దండం పెట్టడం కాదు. ఇక్కడ సిరిసిల్ల విద్యుత్ సంస్థను మీరు కాపాడుకోవాలంటే కాపాడుకోవాలంటే siricilla లో ఉన్నటువంటి కరెంటు మీటరు కరెంటు మీటర్ ఉన్న ప్రతి వ్యక్తికి నేను దండం పెట్టి చెప్తున్నా. ఎందుకంటే మీరు ఎంతో కష్టపడి ఇలా కరెంటు బిల్లు కట్టాలంటే అయ్యో వచ్చి కరెంటు బిల్లు మీటర్ విక్కపోతారేమో, ఇంటికాడ పంక బంద్ అవుతుంది, పిల్లగాల ఉడకపోతుంది, అక్కడ సిరిసిల్ల కాడ సాంచెలు ఉన్నాయి కాబట్టి ఆ కరెంటు మీటర్ విక్కపోతే సాంచెలు బంద్ అవుతాయి, పని బంద్ అవుతాయి, ఆ కుటుంబాలు గడవాయని చెప్పి ఎంతో కష్టపడి కడుపు కట్టుకొని మీరు కరెంటు బిల్లులు కడుతున్నారు. మరి మీరు కరెంటు బిల్లు కడితే ఈ చిక్కల రామారావు ఒక లత్కోరుగాడు, ఎస్ లత్కోరుగాడు అక్రమాలు చేస్తూ ఈ వ్యవస్థను నష్టాల్లోకి వేస్తున్నాడు. కాబట్టి అదేవిధంగా నేను ఈ పాలక వర్గానికి చెప్తున్నా, దయచేసి పాలక వర్గమా, దయచేసి చిక్కాల రామారావు ఉచ్చులో పడకండి. మీరు బదనామైపోతాడు, వాడు సంపాదించుకుంటాడు. ఇంకా నాకు తెలిసింది ఏంటంటే చిక్కాల రామారావు నేను దొరను, ఎవరినంటే ఏమనంటే కేసులు పెడతా అంటాడట. అరే ఎన్ని పెడతావురా బాబు కేసులు? ఇది ప్రజాస్వామ్యము, ఇది రాచరిక పరిపాలన కాదు, నీ దొరల ప్రభుత్వం కాదు. ఇక్కడ ఏమంటున్నా అంటే ప్రతి ఒక్కరికి నేను దండం పెట్టి చెప్తున్నా, మీ సిరిసిల్ల విద్యుత్ సంస్థ సంస్థ మీది కాబట్టి ఆ సంస్థ బాగుండాలంటే సంస్థ బాగుండాలంటే siricilla లో కరెంటు మీటర్ వాడే ప్రతి వ్యక్తికి నేను దండం పెట్టి చెప్తున్నా, ఆ సంస్థ మీది, ఆ సంస్థను మీరు కాపాడుకోవాలంటే సిరిసిల్ల చర్చ్ చైర్మన్ చిక్కల రామారావును తప్పులేదు, సంస్థ మీది కాబట్టి చిక్కల రామారావును ఆ సిరిసిల్ల చర్చ్ చైర్మన్ ఆ విద్యుత్ సంస్థలకు వెళ్ళి గల్లబట్టి గుంజుకొచ్చి బయట కొట్టండి, గప్పుడు వాళ్ళు మా తగ్గుతుంది. అరే గింత అక్రమాల, గింత లంగతనాల, దొంగతనాల. అదేవిధంగా సిరిసిల్ల విద్యుత్ సంస్థ ఎండి గారు ఎండి గారు ఈ దృఢ ఉచ్చులో పడ్డరనుకో మీకు మీకు దెబ్బ వస్తుంది, మీకు దెబ్బ వస్తుంది చెప్తున్నా. ఎందుకంటే ఇక్కడ నేను సిహెచ్ రామారావు, చిక్కల రామారావు గారు మేము ఇట్లా అంటే మీకు బాధ అనిపిస్తుంది కావచ్చు, ఇక్కడ మా ప్రజలు కష్టపడి కరెంట్ బిల్లు కడితే మీరు దోసుకుపాటనుకుంటున్నారు. ఇప్పటికే ఈ siricilla విద్యుత్ సంస్థకు సంబంధించినటువంటి వ్యవహారం ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నది. ముఖ్యమంత్రి గారు తొందరలోనే ఈ విషయం విద్యుత్ సంస్థను సర్ది చేసేటువంటి పనిలో ఉన్నట్టు మనకు సమాచారం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో విద్యుత్ సంస్థ విషయంలో తొందరగా చర్యలు తీసుకోండి. ఇక్కడ chikkala rama Rao అనేటువంటి వ్యక్తి ఏం చేస్తున్నాడంటే వాడిని నిలదీస్తే వారిని బెదిరిస్తున్నట, కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నట. కాబట్టి ముఖ్యమంత్రి గారు దయచేసి మీరు స్పందించి ఈ వ్యవస్థను మీరు మన ఏది ఎలక్ట్రిసిటీ బోర్డు కలిపేసేయండి, పీడ విరిగిపోతుంది. అదేవిధంగా మిత్రులకు నా రిక్వెస్ట్ ఏంటంటే ఇవాళ ఐదు తారీఖు కదా, తొందరలో ఒక పది రోజుల్లోనే మన ఛానల్ను ఎప్పటికప్పుడు లైవ్ అందించే విధంగా మనం మీ ముందుకు తీసుకురాబోతున్నాం. మన ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీలైతే మీ సపోర్ట్ అందించండి.